నమస్కారం. ఈరోజు మాస శివరాత్రి శనివారంతో కలిసి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చిన మాస శివరాత్రి సందర్భంగా జాతకంలో శని మహాదశ నడుస్తున్న, శని అంతర్దశ నడుస్తున్న, జాతక చక్రంలో పాపస్థానాలైనటువంటి 6, 8, 12 స్థానాల్లో శని భగవానుడు ఉండటం వల్ల ఇబ్బందులు పడుతున్నా, అలాగే రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా రకరకాలుగా శని పీడలకు గురవుతున్నా అవన్నీ తొలగింపజేసుకోవటానికి మాస శివరాత్రి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి పరమశివుడికి నల్ల నువ్వులు కలిపిన జలాలతో అభిషేకం చేసుకోండి. దేవాలయంలో కానీ గృహంలో కానీ నల్ల నువ్వులు కలిపిన జలాలతో శివాభిషేకం చేయించుకుంటే జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే శని పీడలు ఉన్న వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి, డబ్బు నిలబడదు, కష్టం ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. అటువంటి వాళ్ళందరూ కూడా మాస శివరాత్రి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆర్థిక ఇబ్బందులు పోవటానికి, వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవటానికి పచ్చి ఆవు పాలల్లో కొన్ని నల్ల నువ్వులు కలిపి ఒక పటిక ముక్క పంచదార కూడా కలిపి ఆ పచ్చి ఆవు పాలతో శివాభిషేకం చేసుకోండి. దానివల్ల సంపూర్ణంగా శనిపీడ నుంచి బయటపడి ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే ఈరోజు ప్రదోష కాలంలో శివుడికి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కుశోదకము అంటే దర్భజలాలతో శివుడికి అభిషేకం చేయటం ద్వారా ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా వచ్చే సమస్యల నుంచి బయటపడవచ్చు. రకరకాల పండ్ల రసాలతో అభిషేకం చేస్తే కూడా మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి. నిమ్మ, దానిమ్మ, నేరేడు, జామ, పనస పండ్ల రసాలతో లింగపురాణం ప్రకారం శివుడికి మాస శివరాత్రి రోజు అభిషేకం చేసినట్లయితే మనోభీష్టాలు తొందరగా నెరవేర్చుకోవచ్చు. అలాగే మాస శివరాత్రి సందర్భంగా పరమశివుడికి పంచ సౌగంధిక తాంబూలం సమర్పించండి. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. ఈ పంచ సౌగంధికాలు తమలపాకుల్లో ఉంచి వక్కలు ఉంచి ఈ పంచ సౌగంధిక తాంబూలం శివుడికి సమర్పిస్తే కూడా శివానుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం ద్వారా కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఖచ్చితంగా చండీ ప్రదక్షిణ చేయండి. శని బాధలు, శని పీడలు ఉన్నవాళ్ళు వాటి నుంచి బయటపడటానికి, శివానుగ్రహం తొందరగా సిద్ధింపజేసుకోవటానికి చండీ ప్రదక్షిణ విశేషంగా సహకరిస్తుంది. త్రింశత్ సహస్ర సంఖ్యాక ప్రదక్షిణ ఫలం లభేత్ అంటుంది శాస్త్రం. అంటే ఒక చండీ ప్రదక్షిణ చేస్తే 30,000 సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ప్రారంభించి శివుడికి అభిషేకం చేసినటువంటి జలం మొత్తం బయటికి వచ్చేటటువంటి సోమసూత్రాన్ని దాటకుండా సవ్య అపసవ్య దిశలలో చండీ ప్రదక్షిణ చేయండి. దానివల్ల కూడా శనివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా సంపూర్ణంగా శివానుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే ప్రదోష కాలంలో శివాలయ ప్రాంగణంలో కూర్చొని దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని కానీ శివ పంచాక్షరి స్తోత్రాన్ని కానీ పఠించండి. అలాగే శివాలయ ప్రాంగణంలో ఉన్న నవగ్రహాల దగ్గర కూర్చొని దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించినట్లయితే భయంకరమైన శని పీడలు, శని బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మాస శివరాత్రి సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి శివగాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించడం ద్వారా కూడా శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఆ శక్తివంతమైన శివగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సదాశివాయ విద్మహే సహస్రాక్షాయ ధీమహి తన్నో సాంబః ప్రచోదయాత్. ఇది శివగాయత్రి మంత్రం. కాబట్టి శనివారము మాస శివరాత్రి కలిసి వచ్చినాయి. చాలా శక్తివంతమైన రోజు. భయంకరమైన శని పీడలను పోగొట్టుకోవటానికి శివారాధన చేసే రోజు. ఈ సందర్భంగా ఇంట్లో దీపం పెట్టాక ఏ శివగాయత్రి మంత్రాన్ని పఠిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దాం మరి. సదాశివాయ విద్మహే సహస్రాక్షాయ ధీమహి తన్నో సాంబః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.